రైతులందరికీ నమస్కారం అండి. ప్రస్తుత పత్తి పంట 10 నుంచి 15 రోజుల వయసులో ఉంది. ఈ దశలో మనకి కలుపు నివారణ అనేది చాలా సమస్యాత్మకంగా ఉంటుంది. మనం తొలి దశలోనే కలుపును గుర్తించి 2 నుంచి 3 ఆకుల దశలోనే కలుపును గనక నివారించుకుంటే మనకి కలుపు మన పత్తి మొక్కలతో పోటీ పడకుండా పత్తి మొక్కలు మంచిగా ఆరోగ్యంగా పెరుగుతూ ఉంటాయి. ఈ కలుపు నివారణ అనేది కూలీల చేతనో లేకపోతే మన చేనులో అరకలు కట్టి కూడా నివారించవచ్చు. కానీ ప్రస్తుత పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. ఇటు కూలీల కొరత, అదేవిధంగా అరకలు కూడా అందుబాటులో లేకపోవడంతో రైతులందరూ కూడా రసాయన మందుల మీదనే ఆధారపడవలసి వస్తుంది. ఇంకా కలుపు నివారణకు మార్కెట్లో అందుబాటులో ఉన్న మంచి మందులు ఏమున్నాయో తెలుసుకుందాము. ముందుగా అండి, పత్తి పంటలో వెడల్పాకు, గడ్డి జాతి, అదేవిధంగా తుంగ జాతి సమస్య అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక వెడల్పాకుకి ఒక రకమైన మందు, అదేవిధంగా గడ్డి, తుంగ జాతికి మరొక రకమైన మందు అయితే పిచికారీ చేయాల్సి ఉంటుంది. కొన్ని పత్తి పంట క్షేత్రాల్లో ఈ 3 రకాల కలుపులు సమస్యగా ఉన్నప్పుడు ఈ 3 రకాల కలుపులు నివారించడానికి మరొక రకమైన మందులు అయితే పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇంకా ముందుగా మీ యొక్క పత్తి పంటలో కేవలం వెడల్పాకులే సమస్యగా ఉంటే మాత్రం హిట్టువీడు కలుపు మందు అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో మనకి పైరతోబాక్ సోడియం అనే టెక్నికల్ అయితే ఉంటుంది. ఇక దీని డోసు విషయానికి వస్తే ఎకరానికి 150 ml అయితే సరిపోతుంది. ఇక వెడల్పాకులు కాకుండా మన పత్తి పంటలో ఒకవేళ గడ్డి జాతి, తుంగ జాతి ఉన్నట్లయితే అదామా కంపెనీ నుంచి ఎజిల్ అయితే బాగా పనిచేస్తుంది. ఇందులో టెక్నికల్ విషయానికి వస్తే అండి, ప్రాపిక్విజా పాపు 10% ఈసీ అయితే ఉంటుంది. ఇక దీని డోసు విషయానికి వస్తే ఎకరానికి 250 ml అయితే సరిపోతుంది. ఇక మరోపక్క దర్గా సూపర్ అనే గడ్డి మందు కూడా ఈ యొక్క గడ్డి నివారణకైతే చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో టెక్నికల్ విషయానికి వస్తే క్విజలోపాప్ ఇథైల్ 5% ఈసీ అయితే ఉంటుందండి. ఇక దీని డోసు విషయానికి వస్తే ఎకరానికి 250 ml వరకు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఫైనల్గా మన పత్తి పంటలో ఇటు వెడల్పాకు, గడ్డి జాతి, తుంగ జాతి కలుపు సమస్యగా ఉన్నప్పుడు మాత్రం బాయర్ కంపెనీ నుంచి రిలీజ్ అయిన గాజా అనే ఈ కలుపు మందు అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇందులో 2 టెక్నికల్స్ ఉంటాయి. ఇటు గడ్డి జాతి, వెడల్పాకు, తుంగ జాతిని మనకి నిర్మూలించడానికి పైరతపాక్ సోడియం 6%, క్వైజలోపాప్ ఇథైల్ 4% అయితే ఉంటాయండి. ఇక దీని డోస్ విషయానికి వస్తే ఎకరానికి 400 ml వరకు అయితే పిచికారీ చేసుకోవచ్చు. ఈ మందు అన్ని రకాల కలుపులను నివారించడానికి చాలా బాగా పనిచేస్తుందండి. పత్తి పంటలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, పత్తి పంట యొక్క ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ మందులు అయితే చాలా బాగా పనిచేస్తాయి. ఇక అన్ని రకాల కలుపులు సమస్యగా ఉన్నప్పుడు హిట్టువీడు మ్యాక్స్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఇందులో కూడా సేమ్ గాజాలో ఉన్న టెక్నికల్సే ఉన్నాయి. పైరితబాక్ సోడియం 6%, క్వైజలోపాపిథైల్ 4%గా ఉన్నాయి. దీని డోసు కూడా సేమ్ మనకి గాజా లెక్కనే 400 ml అయితే పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మెన్షన్ చేసిన కలుపు మందులన్నీ కూడా చాలా మంచివే అండి. మీ సమస్యను బట్టి మీ యొక్క కలుపు మందును ఎంచుకొని దాని అనుగుణంగా మనం స్ప్రే చేసుకుంటే అన్ని రకాల కలుపులు కూడా సమర్థవంతంగా నివారించబడతాయి. కలుపు మందును ఎప్పుడూ కూడా 2 నుంచి 3 ఆకుల దశలో మాత్రమే పిచికారీ చేసుకోవాలని మర్చిపోవద్దు. మరింత వ్యవసాయ సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.